అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, తిరుపతి స్విమ్స్ ప్లస్ తిరుపతి రుయా హాస్పిటల్ మరియు గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్ తిరుపతి మరి పద్మావతమ్మ గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్, ఈ నాలుగు కాలేజీలు, ఈ నాలుగు మెడికల్ ఇన్స్టిట్యూట్స్ కలుపుకొని ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి చిత్తూరు అండ్ తిరుపతి వాస్తవ్యులైతే ఈ పోస్టులకైతే అప్లై అయితే చేసుకోవచ్చును. సో ఈరోజు మనము ఈ నోటిఫికేషన్లో ఎవరికి జాబ్స్ రిలీజ్ చేశారు అన్నవి పూర్తి వివరాలు, ఎవరెవరు దీనికి ఎలిజిబిలిటీ ఉంది అన్నవి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తిరుపతి ఎస్వి మెడికల్ కాలేజ్ వాళ్ళు మొత్తం ఇరవై ఏడు పోస్టులు రిలీజ్ చేశారు. మరి ఎస్విఆర్ఆర్ హాస్పిటల్, జనరల్ హాస్పిటల్ వీళ్ళు ఇరవై ఏడు పోస్టులకి వేకన్సీస్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. తర్వాత గవర్నమెంట్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ ఆ, వీళ్ళు ఎనిమిది పోస్టులు. మరి శ్రీ పద్మావతమ్మ government college of nursing Tirupati వీళ్ళు ఒక పోస్టు. గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్ వాళ్ళు మూడు పోస్టులు. మొత్తం అరవై ఆరు పోస్టులకి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. మొత్తము పంతొమ్మిది కేటగిరీ ఆఫ్ పోస్ట్స్ అయితే రిలీజ్ చేశారు. అవి ఏవేవంటే lab attendant, general duty attendant, library attendant, emergency medical technician, dialysis technician, data entry operator, female nursing orderly, తర్వాత male nurse operator, operation theatre assistant, audiometry technician, electrician mechanic, attenders, physiotherapist, C arm technician, O T technician, E E G technician, dialysis technician, anaesthesia technician and mortuary mechanic. So మొత్తం ఈ అరవై ఆరు పోస్టులకైతే నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అన్ని కాంట్రాక్ట్ బేసిస్, కొన్ని అవుట్సోర్సింగ్ మెథడ్లో అయితే వీళ్ళు జాబ్స్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. వీటి శాలరీస్ కూడా పదహైదు వేల రూపాయల నుంచి దాదాపు ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల వరకు శాలరీస్ ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క పోస్టుకి ఒక్కొక్క రకమైన శాలరీ అయితే ఇవ్వనున్నారు. ఏ ఏ పోస్టుకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏం కావాలి అంటే, ల్యాబ్ అటెండెంట్కి వచ్చి ఖచ్చితంగా డిఎంఎల్టీ చేసి ఉండాలా లేదా బీఎస్సీలో ఎంఎల్టీ చేసి ఉండాలి అని అయితే చెప్పున్నారు. అదేవిధంగా డ్యూటీ అటెండెంట్కి అయితే డ్యూటీ అటెండెంట్కి ఖచ్చితంగా టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా లైబ్రరీ అటెండెంట్కి కూడా ఖచ్చితంగా టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. తర్వాత ఎమర్జెన్సీ మెడిసిన్ టెక్నీషియన్కి బీఎస్సీ ఎమర్జెన్సీ మెడికల్ టెక్నాలజీలో డిగ్రీ అయితే పొంది ఉండాలి. తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఏపీపీఎంబి కింద రిజిస్టర్ అయితే అయి ఉండాలి. తర్వాత డయాలసిస్ టెక్నీషియన్ వీళ్ళకి డయాలసిస్ పైన డిప్లొమా చేసి ఉండాలి. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు.
తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్కి బీఎస్సీ కంప్యూటర్స్ కానీ బీటెక్ కంప్యూటర్స్ కానీ అడుగుతున్నారు. దాంతోపాటు పీజీడీసీఏలో కోర్సు కూడా చేసి ఉండాలని చెప్తున్నారు. తర్వాత ఫిమేల్ నర్సింగ్. ఫిమేల్ నర్సింగ్కి ఓన్లీ ఫిమేల్స్ మాత్రమే అప్లై చేయాలి. వీళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్లో పాస్ అయి ఉండాలి. మరి టెన్త్ క్లాస్ కూడా చదివి ఉండాలి. తర్వాత మేల్ నర్సింగ్ కూడా same qualification, first aid training తీసుకొని ఉండాలి, టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. తొమ్మిదవ పోస్టు ఆపరేషన్ థియేటర్ అసిస్టెంట్. దీనికి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు త్రీ ఇయర్స్ నర్సింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. తర్వాత ఆడియోమెట్రీ టెక్నీషియన్, దీనికి ఆడియాలజీ పైన బీఎస్సీ అయితే చేసి ఉండాలి, లేదన్నా డిప్లొమా అయినా చేసి ఉండొచ్చును. తర్వాత ఈ స్పీచ్ అండ్ లాంగ్వేజ్ సైన్సెస్లో మరి ఆడియాలజీలో, తర్వాత స్పీచ్ అండ్ లాంగ్వేజ్ ప్యాథాలజీలో బీఎస్సీ డిగ్రీ చేసి ఉండాలి. తర్వాత పొజిషను ఎలక్ట్రీషియన్. ఈ ఎలక్ట్రీషియన్కి ఖచ్చితంగా ఎస్ఎస్సి అయితే పాస్ అయి ఉండాలి. దాంతోపాటు డిప్లొమాలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ లేదా ఐటీఐలో ఎలక్ట్రికల్ ట్రేడ్ కానీ చేసి ఉండాలన్నమాట. ఐటీఐలో కానీ డిప్లొమాలో కానీ ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చి ఉంటుందో వాళ్ళని కన్సిడర్ చేస్తాము అని చెప్తున్నారు. తర్వాత పోస్టు ఎలక్ ఎలక్ట్రీషియన్ అయిపోయింది. అటెండర్స్. అటెండర్స్కి టెన్త్ క్లాస్ ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. తర్వాతది వచ్చి ఫిజియోథెరపిస్ట్. ఫిజియోథెరపిస్ట్కి ఖచ్చితంగా ఫిజియోథెరపీలో డిగ్రీ చేసి ఉండాలి. తర్వాతది సిఆర్మ్ టెక్నీషియన్. దీనికి ఖచ్చితంగా బీఎస్సీ ల్యాబ్ టెక్నాలజీలో కోర్స్ చేసి ఉండాలి, లేదంటే టూ ఇయర్స్ డిప్లొమా చేసి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయినా ఉండాలి. తర్వాత ఓటీ టెక్నీషియన్, దీనికి మెడికల్ స్టెరిలైజేషన్లో డిప్లొమా చేసి ఉండాలి. తర్వాత ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ పైన కూడా డిప్లొమా అయితే చేసి ఉండాలి. తర్వాత ఈఈజీ టెక్నీషియన్, వీళ్ళకి న్యూరో టెక్నాలజీలో డిగ్రీ చేసి ఉండాలి, లేదంటే డిప్లొమా టూ ఇయర్స్ డిప్లొమా అన్న చేసి ఉండాలి. తర్వాత పోస్టు డయాలసిస్ టెక్నీషియన్. డయాలసిస్ టెక్నీషియన్కి టూ ఇయర్స్ డిప్లొమా అన్న చేసి ఉండాలి డయాలసిస్ టెక్నీషియన్ పైన, లేదంటే బీఎస్సీ డయాలసిస్ టెక్నీషియన్ అన్న చేసి ఉండాలి. తర్వాత అనస్థీషియా టెక్నీషియన్, దీనికి డిప్లొమా అనస్థీషియా టెక్నాలజీ పైన డిప్లొమా చేసి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అయి ఉండాలి. తర్వాత మార్చరీ మెకానిక్. మార్చరీ మెకానిక్కి ఎల్ఎంఈలో డిప్లొమా చేసి ఉండాలి. దీనిపైన స్పెషల్ నాలెడ్జ్ అయితే ఉండాలి. సో ఇది ఈ పంతొమ్మిది రకాల పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. దీనికి ఏజ్ ఎలిజిబిలిటీ మ్యాక్సిమం ఏజ్ వచ్చి ఫార్టీ టూ ఇయర్స్ లోపల ఉండాలి, నలభై రెండు సంవత్సరాల లోపలైతే ఉండాలి. తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళకైతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్కి అయితే మూడు సంవత్సరాల రిలాక్సేషను, దివ్యాంగులకైతే పది సంవత్సరాల రిలాక్సేషను. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అన్నిటికీ ఫిఫ్టీ టూ ఇయర్స్ లోపల ఉండాలి. రిజర్వేషన్ ఉన్న వాళ్ళకైతే ఫిఫ్టీ టూ ఇయర్స్, రిజర్వేషన్ లేని వాళ్ళకైతే ఫార్టీ టూ ఇయర్స్ లోపల, నలభై రెండు సంవత్సరాల లోపల అయితే ఉండాలి. తర్వాత దీనికి ఫీజు అది ఎట్లా పే చేయాలంటే ఓసీ క్యాండిడేట్స్ అయితే మూడు వందల రూపాయలు డీడీ తీసి college development society S V M C Tirupati దీనిపైన డీడీ అయితే తీసి తీ తీయాల్సి ఉంటుంది. అదే S C, S T, B C, physically handicap వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంటుంది, ఎటువంటి డిమాండ్ డ్రాఫ్ట్ తీయాల్సిన పని లేదు. రిమైనింగ్ ఓసీ క్యాండిడేట్స్కి ఈ three hundred rupees D D college depart development society, college note చేసుకోండి, college development society S V M C Tirupati district name ఇది రాసి అయితే మీరు డీడీ అయితే తీయాలి. డీడీ తీసి మీరు అప్లికేషన్ పంపించేటప్పుడు ఆ డీడీని కూడా అటాచ్ చేసి పంపించవలసి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మొత్తము వంద మార్కులకి సెలెక్ట్ చేస్తారు. దీంట్లో ఏంటంటే మీకున్న క్వాలిఫికేషన్ బట్టి, మీరు చదువుకున్న విద్యా అర్హతలను బట్టి ఈ మార్క్స్ అన్నది వేయడం అనేది జరుగుతుంది. దీని ద్వారా మిమ్మల్ని జాబ్లోకి తీసుకోవడం జరుగుతుంది. అంటే మీ సర్టిఫికేట్స్ను వెరిఫికేషన్ చేసి మీరు మీకున్న ఎక్స్పీరియన్స్ను బట్టి, తర్వాత మీకు చదువులో వచ్చుండే పర్సంటేజ్ని బట్టి మీకు ఈ ఉద్యోగం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి రిటన్ ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ అటువంటివి ఏమీ లేదు. బేస్డ్ ఆన్ మెరిట్ మాత్రమే ఈ ఉద్యోగాలను ఈ ఉద్యోగాలకైతే మిమ్మల్ని తీసుకోబోతున్నారు. సో ఎవరికైతే ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లై చేయండి. ఓసీ వాళ్ళు డీడీ పెట్టి అప్లై చేయాలి. రిమైనింగ్ వాళ్ళు డీడీ అవసరం లేదు, డైరెక్ట్గా పోస్టులకైతే అప్లై చేసేసేయచ్చును. తర్వాత మీరు పోస్టులకు అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా నేను చెప్తున్న ఈ కాపీస్ని కూడా అటాచ్ చేయాలి. మీకు అప్లికేషన్ ఫార్మెట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఫార్మెట్ నేను పీడిఎఫ్లో పెడుతూ పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఆ లింక్ ఓపెన్ చేశారంటే లాస్ట్లో మీకు అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫిలప్ చేసి దాంతోపాటు ఇప్పుడు నేను చెప్తున్న ఈ డాక్యుమెంట్స్ అన్నిటినీ కూడా అటాచ్ చేసి మీరు రిజిస్టర్ పోస్ట్లో అయితే ఇరవై రెండో తేదీ ఫిబ్రవరి లోపలైతే పంపించవలసి అయితే ఉంటుంది. తక్కువ టైం ఉంది కాబట్టి ఈరోజు వెంటనే దీనికి అప్లై అయితే చేయండి. దీంతోపాటు మీరు అప్లై చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే అప్లికేషన్తో పాటు మీరు పంపించాల్సిన డాక్యుమెంట్స్ మీ టెన్త్ క్లాస్ మా ఫో ఇది టెన్త్ క్లాస్ మార్క్స్ మేము, తర్వాత ఏ చదువు అయితే మీకు వాళ్ళు చెప్పున్నారో ఆ చదువులకు సంబంధించి అంత పాస్ సర్టిఫికేట్లు అన్నీ పంపించాలి. తర్వాత మార్క్స్ మెమోస్తో పాటు మీరు దీనికి సంబంధించిన ఈ డిప్లొమా కానీ స్పెషల్ కోర్సెస్ ఏవైతే చేస్తున్నారో ఈ కోర్సెస్కి సంబంధించిన మార్క్స్ మెమోస్ కూడా పంపించాలి. తర్వాత మీకు ఈ పారామెడికల్ కోర్సెస్ కానీ ఇటువంటివి కానీ అలైడ్ హెల్త్ కేర్ సర్వీసెస్ కానీ ఏమన్నా చేసుంటే ఆ సర్టిఫికేట్లు కూడా పంపించాలి. దాంతోపాటు స్టడీ సర్టిఫికేట్లు నాలుగో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు మీరు చదువున్న స్టడీ సర్టిఫికేట్ పంపించాలి. దాంతోపాటు మీకు అంటే దాదాపు సెవెన్ ఇయర్స్కి సంబంధించి, అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఉందనుకోండి, ముందు మీకు చదువుకు సంబంధించిన ఏడు సంవత్సరాల సర్టిఫికేట్లు అన్నీ కూడా మీరు పంపించవలసి అయితే ఉంటుందన్నమాట. అంటే ఫోర్త్ క్లాస్ నుంచి అప్ టు మీరు ఎక్కడి వరకు అయితే చదివినారో ఆ చదువుకు సంబంధించిన స్టడీ సర్టిఫికేట్లు, మార్క్ లిస్టులు అన్నీ పంపించవలసి ఉంటుంది. తర్వాత క్యాస్ట్ ఏదన్నా రిజర్వేషన్ ఉంటే ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ పంపించాలి. ఒకవేళ మీరు దివ్యాంగులు ఎవరన్నా అప్లై చేస్తుంటే మీరు ఖచ్చితంగా డిజబిలిటీ సర్టిఫికేట్ అయితే పంపించవలసి ఉంటుంది. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే మీరు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే పంపించవలసి అయితే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా తెలంగాణ నుంచి కానీ ఏపీకి కానీ ట్రాన్స్ఫర్ అయిన ఉంటే మీరు లోకల్ క్యాండిడేచర్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ దీంతోపాటు ఎన్క్లోజ్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు ఇరవై రెండు ఫిబ్రవరి లోపలైతే పంపించవలసి ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ అంటే ఈ సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా ఇరవై రెండవ తేదీ నుంచి మార్చ్ ఐదో తేదీ లోపల చేస్తారు. మెరిట్ లిస్టు మార్చ్ ఏడో తేదీన ఇస్తారు. తర్వాత దీనికి సంబంధించి ఏదన్నా అబ్జెక్షన్స్ ఉంటే పదవ తేదీ మార్చ్ నుంచి పన్నెండవ తేదీ మార్చ్ లోపలైతే గ్రీవెన్స్లు ఏమన్నా ఉంటే తీస్తారు. తర్వాత ఫైనల్ మెరిట్ లిస్టు మార్చ్ పదహైదుకంతా కూడా ఇస్తారనమాట. తర్వాత ఈ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అంతా వెరిఫై చేసి అపాయింట్మెంట్ ఆర్డరు ఇరవై నాలుగు మార్చినైతే ఇస్తారు. కాబట్టి చాలా తక్కువ టైం ఉంది కాబట్టి వెంటనే ఈరోజే అప్లై చేయండి. రిజిస్టర్డ్ పోస్ట్లో అయితే పంపించవలసి ఉంటుంది. వెంటనే అప్లై చేయండి. మళ్ళీ మీకు దీని గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మీకు ఈ పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను. మళ్ళీ ఒక్కసారి నోటిఫికేషన్ చదువుకొని లాస్ట్లో ఈ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, అది ప్రింట్ తీసుకొని దాంతోపాటు సర్టిఫికేట్స్ అంతా కూడా అటాచ్ చేసి వెంటనే అయితే రిజిస్టర్ పోస్ట్ అయితే చేయండి. సో దీనిపైన ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you.